హలో అండి, welcome to my channel Geethachandra. ఈరోజు నేను చాలా టేస్టీగా పిల్లలైనా పెద్దలైనా అందరూ తినే డెజర్ట్ చూపిస్తున్నాను. అదేనండి fruit salad. చాలా టేస్టీగా ఉంటుంది. చల్ల చల్లగా ఫ్రూట్స్ అన్నీ కలిపి తినే ఒక మంచి డెజర్ట్ అంటే ఇదే. ఇందులో అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఈ fruit salad చాలా హెల్తీ కూడా, ఎందుకంటే అన్ని రకాల ఫ్రూట్స్ పడతాయి కాబట్టి. ఇది ఎలా చేయాలంటే, ఇప్పుడు ఒక గిన్నెలో అర లీటర్ పాలు, కొన్నన్ని నీళ్లు పోసి కాగబెట్టుకోవాలి. కాచి చల్లార్చిన పాలు ఒక అరకప్పు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు ఒక అరకప్పు ఉన్నాయి కదా, అవి ఇందులో కలపాలి. వేడి పాలతో కలపొద్దు, చల్లని పాలతోటే ఇది కలిపి రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక అరకప్పు షుగర్ పడుతుంది, అది కూడా రెడీ చేసుకోవాలి. పాలు బాగా కాగిన తర్వాత ఇప్పుడు ఒక అరకప్పు చక్కెర వేసి బాగా కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ చేయాలి. ఇప్పుడు ముందుగా కస్టర్డ్ పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా స్లోగా వేస్తూ ఒక చేతితోటి కలుపుతూ ఉండాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి బంద్ చేసేయాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది చల్లగా తింటేనే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత దీని కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. ఫ్రూట్స్ వేసిన తర్వాత మళ్ళీ లూజ్ అవుతుంది. సీజనల్గా దొరికే అన్ని రకాల ఫ్రూట్స్ ఇందులో బాగుంటాయి. అరటి పండ్లు అయితే కంపల్సరీ. అరటి పండ్లు ఏ సీజన్లో అయినా దొరుకుతాయి. ఏవి ఫ్రూట్స్ లేనప్పుడు ఖాళీ అరటిపండుతోటైనా ఇది చేసుకోవచ్చు. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, వాటి టేస్ట్ కూడా బాగుంటుంది. కాజు, బాదం, పిస్తా, అలాగే ఖర్జూర కూడా దీంట్లో టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బనానాస్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బనానాస్ అన్నీ సలాడ్లోకి వేసేసుకోవాలి. అలాగే నేను యాపిల్ కూడా చూపిస్తున్నాను. యాపిల్ కూడా పొట్టు తీసి వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే దానిమ్మ గింజలు, ఇంకా గ్రేప్స్, కివి, పపాయ, ఇలా అన్ని రకాల ఫ్రూట్స్ ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేటప్పుడు సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది fruit salad. చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా ఈ ఫ్రూట్స్ అనేది తినే అరగంట ముందు వేసుకొని తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.